హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మిస్టర్ బైరెడ్డి. సో ఇవాళ Sunday episode episode sixty four అనమాట. ఆల్ ఆల్రెడీ అరవై నాలుగు ఎపిసోడ్లు అయిపోయినాయి అనిపించింది నాకు. అంతేగాని అంటే పెద్ద కంటెంట్ ఏం రాలేదు, పెద్దగా రైవలరీస్ కానీ పెద్ద చెప్పుకోదగ్గ కంటెంట్ ఏం రాలేదు. సో వైల్డ్ స్టోమ్ వచ్చిన తర్వాత అన్న అవుతుంది అనుకున్నారు కానీ అది కూడా జరగలేదు అనమాట. సో చూద్దాం, ఈ ఉన్న ఈ నాలుగు వారాలు కానీ ఐదు వారాలు కానీ ఏవైతే ఉన్నాయో ఈ ఐదు వారాలు ఏమన్నా అవుతుందా లేదా అని చూడాలి. మోస్ట్లీ అవ్వకపోవచ్చు. ఆల్మోస్ట్ సీజన్ నైన్ అనేది ఫ్లాప్ కిందనే పోతుందనేసి నా పాయింట్. సో మనం ఎపిసోడ్లో జరిగిన పాయింట్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ ఎపిసోడ్ ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఇది సూపర్ ఎపిసోడ్, వాళ్ళు ఖుషి అయిపోవచ్చు అనమాట. పవన్ కళ్యాణ్కి అయితే తీసుకెళ్ళి టాప్లో కూర్చోబెట్టారనిపించింది అనమాట. అంటే అక్కడ జరిగిన టాస్క్లో మనోడిని అందరూ అంటే ట్రోఫీకి దగ్గర పెట్ దగ్గరగా ఎవరైతే వెళ్ళారో వాళ్ళని పెట్టారు కదా, అక్కడ లేకపోయినా కానీ మనోడికైతే చాలా బూస్టింగ్ వచ్చింది. నిన్న సేవింగ్ జరిగినప్పుడు ఒక మాస్ ఎలివేషన్ అనమాట, చైన్ సైకిల్ చైన్ తోటి మనోడు సేవ్ అవ్వటం కానీ, సో ఇవాళ జరిగిన ఏదైతే నాగార్జున సార్ కానీ వీడియోస్ వేసిన విధానం కానీ, నాగార్జున సార్ ఇచ్చిన హింట్స్ కానీ, నాగార్జున సార్ అంటే Biggboss టీమ్ అనమాట. సో పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్కి అయితే టూ గుడ్ అనమాట. సో ఇప్పటివరకు ఈ వీక్ అంతా రివ్యూయర్స్ మన రివ్యూయర్స్ అందరూ పవన్ కళ్యాణ్ ఏంట్రా తెలుసుకున్నా కానీ ఏమనట్లేదు, సీరియస్ అవ్వట్లేదు, దివ్య నిఖితతో సీరియస్ అవ్వట్లేదు, ఇదంతా అందరు అనుకున్నారు. కానీ బట్ అక్కడ తీరా తీసుకున్నట్టయితే నాగార్జున సార్ దీన్ని అప్రిషియేట్ చేశారు. ఎందుకు అనేది ఏంటి అనే దాని గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. తర్వాత దివ్య నిఖిత గారిని అయితే అంటే తనని పూర్తిగా బట్టబయలు చేసినట్టు అనిపించింది అనమాట. సో హింట్ ఇచ్చారు, ఆవిడ కూడా హింట్ ఇచ్చారు, నువ్వు వెళ్ళేం రోడ్ రోడ్ తప్పు, సో మంచి మార్గం చూసుకోమని చెప్పారు. సో ఆవిడ కూడా మార్చుకుంటారా లేదా అని చూడాలి. సో తర్వాత ఇమాన్యుయల్ అయితే ఈ ఈ రోజు ఎపిసోడ్ మొత్తం మనోడైతే చాలా డల్గా ఉన్నట్టు నాకు అనిపించింది ఇమాన్యుయల్. ఎందుకంటే మామూలుగా అయితే సాటర్డే ఎపిసోడ్లో తన గర్ల్ ఫ్రెండ్ ఆడియో మెసేజ్ వచ్చింది కదా, కొంచెం ఖుషీగా ఉండాలి. బట్ ఇమాన్యుయల్ అయితే కొంచెం డల్గా కనిపించాడు, అంత యాక్టివ్గా కనిపించినట్టు నాకు అనిపించలేదు అనమాట. సో వాటి గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో మొత్తం అంటే ఈ ఎపిసోడ్ గురించి రివ్యూ మాట్లాడుకోవడానికంటే ముందు కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ఒక లైక్ చేయండి, ఎందుకంటే యూట్యూబ్ నా వీడియోని రికమెండ్ చేస్తుంది, ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి కానీ ఉపయోగపడుతుంది. సో మీకు ఏదైతే నచ్చిందో అది నచ్చిందని కామెంట్ చేయండి, నచ్చకపోతే నచ్చలేదంటే సో నచ్చలేకపోయినా కానీ కామెంట్ చేయండి అనమాట. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ ఫస్ట్ కానివ్వండి చెప్పుకుంటూ వెళ్ళిపోదాం అనమాట. సో నాగార్జున సార్ అయితే ఎంట్రీ ఇస్తారు. నాగార్జున సార్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత సో ఆడియన్స్తో మాట్లాడతారనమాట. అది యాజ్ యూజువల్ అందరికీ తెలిసిందే అనమాట. తర్వాత సంజన గారిని అయితే కొంచెం అప్రిషియేట్ చేశారు, ఎందుకంటే ఆల్రెడీ రీతు నిన్న నిన్న ఎపిసోడ్లో రీతు తన ఫాదర్ షర్ట్ కావాలంటే సంజన గారు ఏదైతే ఉందో ఆవిడ శారీ శారీలు మొత్తం స్టోర్ రూమ్లో పెట్టేసేయాలి. So next Bigg Boss announcement వచ్చేంత వరకు మన సంజన గారి శారీస్ అయితే రావు, డ్రెస్లోనే ఉండాలి. ఆవిడ ఎలాగున్నా బాగానే ఉంటారు అనుకోండి, అది అది secondary matter. But Nagarjuna sir కూడా ఇక్కడ అప్రిషియేట్ చేశారు సంజన గారిని, ఎందుకంటే నువ్వు ఎలా ఉన్నా ఆ పరిస్థితులు నీకు అనుకూలంగా మార్చుకుంటావు సంజన అది ఇది అని చెప్పాడు. సో సంజన కొంచెం బూస్టింగ్ అనమాట. ఈరోజు ఎపిసోడ్ మొత్తం అందరికీ బూస్టింగ్ ఇచ్చారు, ఇవి మీ తప్పులు, ఇవి మీరు సరిదిద్దుకోండి అని చెప్పారనమాట. సో చూడాలి ఎలా ఉంటుంది అనేసి. తర్వాత ఫస్ట్ సేవింగ్తో స్టార్ట్ చేస్తారు. కాఫీ అక్కడ మనకు కాఫీ అంటే రా కాఫీ ఉంటుంది, అంటే ఫిల్టర్ కాఫీలో ఫిల్టర్ ఉంటుంది కదా, ఓన్లీ కాఫీ, తర్వాత మిల్క్ సపరేట్ సపరేట్గా ఉంటుంది కదా. So just raw raw coffee అంటే మనం డికాషన్ టైప్ అంటారు కదా, డికాషన్ కాఫీని ఒక బౌల్లో పెట్టారు, దాంట్లో పాలు పోస్తారనమాట. సో ఎవరైతే సేవ్ అవుతారో వాళ్ళు నేమ్ వస్తుందని చెప్తారు. ఇది విచిత్రంగా ఉండింది, అది నాకు అర్థం కాలేదు. అంటే ఇక్కడ ఎలాగంటే వైట్ కలర్లో రాసి పాలు పాలు ఉంచి పాలల్లో కాఫీ కాఫీ పోస్తే అప్పుడు అవి అప్పుడు వైట్ కలర్ పోయేసి కాఫీ కలర్ వస్తుంది కదా, అప్పుడు సేవింగ్ క్లియర్ కనపడుతుంది కదా. సో ఇక్కడ నాకు అనిపి నాకు అక్కడ కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట. వీళ్ళు కాఫీ దాంట్లో రాశారు. ఓకే, సో ఇది కొత్త కొత్తగా ట్రై చేస్తున్నారు. తర్వాత మంచి బూస్టింగ్ అయింది అనమాట సుమన్ శెట్టి. తర్వాత ఏంటంటే యా సుమన్ శెట్టి గారిని నిలబెట్టేసి సుమన్ శెట్టి గారు ఏదైతే అతను చేశాడో దొంగతనం అంటే ఆ రెబల్ టాస్క్ చేశాడు కదా, రెబల్ టాస్క్ సంబంధించిన వీడియోస్ అన్ని ప్లే చేస్తారు, చాలా ఫన్నీగా చేశారు. సుమన్ శెట్టి గారికి అయితే మంచి బూస్ట్ మంచి బూస్ట్ ఇచ్చారు. తర్వాత టాస్క్ మొదలు పెట్టారు. సో ట్రోఫీకి దగ్గరగా ఎవరు వెళ్తారు, తర్వాత వచ్చేసరికి ఎగ్జిట్కి దగ్గరగా ఎవరున్నారు, ట్రోఫీకి దగ్గరగా ఎవరున్నారు హౌస్లో. సో ఇదేంటంటే మనకు ప్రతి సీజన్లో జరిగేది వాళ్ళకి వాళ్ళకి నెంబరింగ్ జరుగుతుంది. బట్ ఇది కొత్తగా స్టార్ట్ చేశారనమాట, ట్రోఫీకి దగ్గరగా ఎవరు వెళ్తారు, ఎగ్జిట్కి దగ్గరగా ఎవరున్నారు అనేసి. సుమన్ శెట్టి అయితే ట్రోఫీకి దగ్గరగా ఇమాన్యుల్ని పెట్టాడు. సో తర్వాత ఎగ్జిట్కు దగ్గరగా వచ్చేసరికి సాయిని పెట్టాడు అనమాట. ఇమాన్యుల్కి ఏంటంటే టాస్క్లన్నీ ఆడుతున్నాడు, హౌస్ మొత్తం చాలా బాగా ఆడుతున్నాడు అనేసి రీజన్ ఇచ్చాడు. సాయికి రీజన్ ఏమి ఇచ్చాడంటే టాస్క్లు ఆడట్లేదు మనోడికి, అంటే ఛాన్సెస్ రావట్లేదు, వచ్చినా కాబట్టి ప్రూవ్ చేసుకోవట్లేదు అన్న సెన్స్లో ఇచ్చాడు అనమాట. యా ఈ సేవింగ్ తర్వాతనే వీడియో చూపించారు, ముందుగా అది సేవింగ్ తర్వాత వీడియో చూపించారు, చాలా ఫన్నీగా ఉండింది ఇది. తర్వాత వీడియో చూపించిన తర్వాత చాలా బాగుండింది అనమాట. సుమన్ శెట్టి దొంగతనం ఎలా చేశారు అది ఇది అనేసి. ఇక్కడ కళ్యాణ్ ఉన్నాడు కదా, సో కళ్యాణ్ కళ్యాణ్ నాగార్జున సార్ నిలబెట్టి కళ్యాణ్ అయితే చాలా మంచి మంచి బూస్టింగ్ అనమాట. సో ఎలా ఇచ్చారంటే గేమ్ ఆడావు, మొత్తం నీ చుట్టే తిరిగేలాగా చేసుకున్నావు గేమ్ అంతా, రెబల్స్ ఎవరు తెలుసుకున్నావు, తెలుసుకున్న తర్వాత రివీల్ చేస్తే నీ టీం ఓడిపోతుంది అనేసి టీం కోసం ఆడావు. సో భలే ఆడు. తర్వాత వచ్చేసరికి కెప్టెన్ సెలక్షన్లో జరిగింది కదా, కెప్టెన్ సెలక్షన్లో కూడా బాగా ఆడు. బట్ అక్కడ ఏం జరిగింది అని చెప్పంగానే మనోడు క్లియర్గా మొత్తం చెప్పాడు అనమాట. సో నేను ఇక్కడ చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఇక్కడ క్లియర్గా నిన్న నిన్న ఎపిసోడ్లో నేను చెప్పడం, నిన్న ఎపిసోడ్ అని కాదు, సో ఆ కెప్టెన్సీ ఎపిసోడ్లో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం మర్చిపోయాను అనమాట. అంటే చెప్పాను, క్లియర్గా చెప్పలేదన్నమాట. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే దివ్యా నిఖితా గారికి తనుజ అంటే పడట్లేదండి. అది టు అది అది వచ్చేసరికి టు బీ ఫ్రాంక్ మనం మాట్లాడుకోవాలి. దివ్య నిఖిత గారు పడట్లేదు, ఎందుకంటే భరణి గారు ఆవిడకి ఎక్కువ కేర్ చూపిస్తున్నారు అనేసి. తర్వాత భరణి గారు రీ ఎంట్రీ వచ్చిన తర్వాత ఈవిడ పట్టించుకోలేదు, ఎందుకంటే తనకు ఆల్రెడీ తెలుసు తను వైల్డ్ కార్డ్గా వచ్చినప్పుడు భరణి అసలు టాప్ పొజిషన్లోనే లేడు, టాప్ పొజిషన్లో పెట్టారు. తనకు తెలుసు నెగిటివ్ అయి ఉంటుందని తెలుసు, ఆయన బయటకు వెళ్ళిన తర్వాత అది నెగిటివ్గా పోర్ట్రే అయి ఉంటుందని తెలుసు. అన్నీ తెలుసుకొని కూడా చాలా ఇన్సెక్యూర్డ్గా ఉండిందనమాట దివ్య. దీనివల్ల ఏమైందంటే ఎదుటివారి మీద కోపం అనేది పెరిగి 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 తారాస్థాయికి పెరిగిందనమాట. సో అక్కడ అందరి దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు అందరు నీతో పాటు కంటెస్టెంట్స్ అందరు నీలాగా ఈక్వల్గా ఆలోచిస్తారు కదా, అందరి దగ్గరికి వెళ్ళేసి మీరు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు గెలవాలంటే తనుజని తీసేయండి, మీరు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు గెలవాలంటే తనుజని తీసేయండి అని ఫస్ట్ గౌరవ్ దగ్గరికి వెళ్ళింది, తర్వాత డిమాన్ దగ్గరికి వెళ్ళింది. సో ఇలాగ అందరి దగ్గరికి వెళ్ళి చెప్తుంది అనమాట. సో ఇక్కడ ఈ రోజు ఎపిసోడ్లో కూడా బయటపడిపోయింది. అప్పుడు తనని తీసేయడానికి రీజన్ కూడా చెప్పింది అనమాట. అంటే అప్పుడు ముందు దానికి ముందు మాట ఇచ్చింది, దాన్ని తీసేయడానికి రీజన్ ఇవ్వాలి ఇవాళ చెప్పింది క్లియర్గా, ఓపెన్ అప్ చెప్పింది అనమాట. నాగార్జున సార్ కూడా బయటపడి బయట తన్ని ఏమంటారు బయట పెట్టారనమాట, తన యొక్క చీప్ ప్లాన్ అంటారు దీన్ని అనమాట. సో బయటపడిపోయింది. మేబీ తన గేమ్ మార్చుకుంటుందా లేదా చూడాలి. సో కళ్యాణ్ ట్రస్ట్ అయితే కోల్పోయాడని చెప్తారు. ఈ పాయింట్స్ అన్ని నేను మాట్లాడతాను. సో ఇక్కడ ఏంటంటే పవన్ కళ్యాణ్ అడుగుతారు, పవన్ కళ్యాణ్ అక్కడ ఏం జరిగిందంటే, సో సార్ దివ్య నిఖిత నాకు మాట ఇచ్చింది, తను నన్ను తీయను అని, అంటే తనుజని తీయను అని చెప్పింది, అందుకే తనకు చేరిచ్చానంటుంది. సో తనుజ కూడా అక్కడ అదే చెప్తుంది అనమాట. సో దివ్య నిఖిత ఫస్ట్ పవన్ కళ్యాణ్కి అదే చెప్పింది, నేను తనుజని తీయను తనుజని తీయను అంటే అందుకే వదిలేశారు, లేకపోతే ఫైట్ చేసేవాళ్ళు అది ఇది అంటే వీడియో ప్లీజ్ అని వీడియో వేశారనమాట. ఈ వీడియోలో ఫస్ట్ వేసిన వీడియో ఏంటంటే దివ్య నిఖిత గారి గురించి వేశారు ఫస్ట్ వీడియో, గౌరవ్ దగ్గరికి వెళ్ళేసి. అది ఒక వీడియో ఎందుకు వేసారు నాకు అర్థం కాలేదు. డిమాన్ దగ్గరికి వెళ్ళి చెప్పింది కూడా వేయాలి కదా, సో రీతుని తీసేయమనేసి ఇంకొక ఎవరి దగ్గరికి పోయి నిఖిల్ దగ్గరికి పోయి చెప్పింది కదా. సో నిఖిల్ దగ్గర ఆ వీడియో కూడా వేసింటే ఇంకా దారుణంగా ఉండేది దివ్య పరిస్థితి అనిపించింది నాకు. సో తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత ఆ వీడియో అయిపోతుంది, ఆ వీడియో వేస్తారనమాట ఫస్ట్. ఆ వీడియో వేసిన తర్వాత సో ఒక నెక్స్ట్ వీడియో వేస్తారు మళ్ళీ, నెక్స్ట్ వీడియో ప్లీజ్ కళ్యాణ్ ఇక్కడ అనిపించిందా నీకు అది ఇది అనేసి నెక్స్ట్ వీడియో వేస్తారు. నెక్స్ట్ వీడియోలో నువ్వు కూడా ఉన్న కళ్యాణ్ అని చెప్తారనమాట. సో ఇక్కడ ఏంటంటే తనకి ఇచ్చిన సీక్రెట్ టాస్క్లో ముగ్గురిని లేపి వాళ్ళ ప్లేస్లో కూర్చోవాలన్నమాట. సో అక్కడ మనకి ఎపిసోడ్లో మొత్తం అంటే నేను కూడా కన్ఫ్యూజ్ అయ్యా, బట్ నేను మళ్ళీ రివైండ్ చేసుకుని చూసినప్పుడు భరణి గారు అయితే క్లియర్గా స్టేబుల్గా కూర్చున్నారు. కూర్చున్న తర్వాత నిలేపారనమాట. సో తను తీయాలని ఇంట్రెస్ట్ లేదు, తను తీయకుండా కళ్యాణ్ తీసేస్తే ఏముందులే బొకడాగాడి ఇది ఏముందులే అన్నట్టుగా తీసేసినట్టు అనిపించింది అనమాట. మనం అందరం మాట్లాడుకుంది. సో అక్కడ ఏంటంటే భరణి గారు క్లియర్ కూర్చున్నారు, భరణి గారిని లేపారు, తర్వాత తీసుకుంటే మళ్ళీ పవన్ కళ్యాణ్ లేపారు, తర్వాత గౌరవ్ లేపారు అనమాట. సో ఈ లెక్క ప్రకారం ఫస్ట్ ఫస్ట్ త్రీ ఎవరున్నారు, భరణి, కళ్యాణ్ మరియు గౌరవ్ అనమాట. వీళ్ళు ముగ్గురు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు ఉన్నప్పుడు ఫస్ట్ భరణి గారిని తీద్దామంటే ఆయన కూర్చున్న నేను కూర్చుండేలోపు ఆయన ముందే లేసేసాడని చెప్తుంది అనమాట. సో అక్కడ సుమన్ శెట్టితో మ్యానిపులేట్ చేసినట్టే అనిపించింది నాకు. ఎవరికి అనిపించిందో అనిపించలేదు నాకు తెలియదు కానీ, ఎందుకంటే ఓన్ టీమేట్ని తీసేయాలంటే సుమన్ శెట్టి ఒప్పుకోడు. సో గౌరవ్ని తీసేస్తే డౌట్ వస్తుంది, దొరికిపోతాము. సో భరణిని తీయకూడదన్న పాయింట్లో అయితే రీతుని తీసుకొచ్చారని నాకు అనిపించింది అనమాట. సో ఇక్కడ సుమన్ శెట్టిని కూడా మ్యానిపులేట్ చేసింది. ఎంత క్యాజువల్గా చెప్తుందంటే, నేను నెక్స్ట్ నెక్స్ట్ వీక్ కళ్యాణ్ కంటెండర్ చేస్తానంటే నీ మీద నమ్మకం ఎలా పెట్టుకోవాలి, మనోడికి ఈ వీక్ ఇచ్చిన మాట నువ్వు మాట తప్పేసావు కదా. సో ఇవన్నీ జరిగిపోయింది అనమాట. ఎక్కడ ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు. సో ఇక్కడ ఆ వీడియోస్ వేశారు. వీడియోస్ వేసిన తర్వాత సో భరణి గారిని లేపి, ఇక్కడ మీకు భరణి గారు మీరు చెప్పండి, మీరు క్లియర్గా ఫ్లాట్గా కూర్చున్నారు కదా, సో మరి మిమ్మల్ని ఎందుకు తీయలేదు అది అంటే రీజన్ తర్వాత లాస్ట్లో రీజన్ ఇవ్వడానికి ట్రై చేసింది, చెప్తాను దాని గురించి. భరణి అయితే సార్ నేను ఫ్లాట్గా కూర్చున్నానంటే నువ్వు ఎక్కడ స్టాండ్ తీసుకో, ఇక్కడ కూడా స్టాండ్ తీసుకో కూర్చో అంటారు అనమాట. సో కళ్యాణ్కి అక్కడ కళ్యాణ్ చెప్తాడనమాట, నాకు ఆల్రెడీ చెప్పింది సార్ దివ్య అది ఇది అనేసి. తను గొడవలు అది అని చెప్పింది భయ్యా, స్ట్రాటజికల్గా చెప్పింది, నీకు అర్థం కాలేదు అనిపించింది అనమాట నాకు. సో తర్వాత ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ వీడియో ప్లే చేశారు. నెక్స్ట్ వీడియో ఏంటిది, యా కళ్యాణ్ తీసేసే వీడియో ప్లే చేశారు. మంచి బూస్ట్ కళ్యాణ్కి అయితే. యా సో కళ్యాణ్ తీసేసిన వీడియో కళ్యాణ్ తీసేసిన వీడియో ప్లే చేశారు. ఇక్కడ నాకేమనిపించింది అంటే కళ్యాణ్ దివ్యాన్ని పట్టుకున్న వీడియో కూడా వేసింటే బాగుండేది లాస్ట్లో. సో కళ్యాణ్ రెబల్స్ని ఎలా పట్టుకున్నాడు అనే వీడియో వేసింటే ఇంకా బూస్టింగ్గా ఉండేది అనిపించింది. సో మొత్తానికి నాగార్జున సార్ అయితే మనోడికి ఘాట్ బూస్టింగ్ ఇచ్చారనమాట. సో నువ్వు గేమ్స్ బాగా ఆడావయ్యా, వీక్ అంతా నీ చుట్టూ తిప్పుకున్నావు, రెబల్స్ను నువ్వు కనుక్కున్నా కానీ నీ టీము ఓడిపోతుంది అనేసి నువ్వు ఓడిపోతుందని తెలిసినా కానీ చెప్పలేదు. సో నీ టీం ఓడిపోకూడదని చెప్పలేదు. సో అన్నీ బాగున్నాయి, నిన్ను నమ్ముకున్న వాళ్ళకు కొంచెం స్టాండ్ తీసుకో అని చెప్పారనమాట. ఇక్కడ క్లియర్గా ఏంటంటే అక్కడ తనుజ గారిని కెప్టెన్ చేయాలనుకున్నారు కదా, సో నేను నమ్ముకున్న వాళ్ళని స్టాండ్ తీసుకో అది ఇది అని చెప్పారనమాట. యా తర్వాత కళ్యాణ్ కళ్యాణ్ వెళ్ళేసి కళ్యాణ్ వచ్చేసరికి తనుజని పెట్టాడు. ఆబ్వియస్లీ నా తర్వాత అది కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. ఇక్కడ మళ్ళీ మన వాళ్ళు బుర్ర తక్కువ వాళ్ళందరూ అనుకుంటారు, ఇడేంట్రా ఇటు ఫస్ట్ ఫస్ట్ పొజిషన్లో తనుజ ఉంది, కళ్యాణ్ సెకండ్ పొజిషన్లో ఉన్నాడు, ఇప్పుడు కళ్యాణ్ తనుజని పెట్టుంటే ఇమ్మాన్యుయేల్ పెట్టుంటే సరిపోయేది కదా అది ఇది అనిపించింది. కానీ మనోడు క్లియర్ క్లారిటీగా ఉన్నాడు, నా తర్వాత అని చెప్పాడు, నా తర్వాత తనుజనే ఉంది సార్ అని చెప్పాడు అనమాట. బాగుంది. తర్వాత వచ్చేసరికి భరణి గారిని పెట్టారు. భరణి గారికి అయితే రీజన్ అదే ఇచ్చాడు. సో గోల్డెన్ ఆపర్చునిటీ వచ్చింది సార్ మళ్ళీ సెకండ్ టైం, స్టిల్ ఆయన ఇంకా అలాగే ఆడుతున్నాడు, గేమ్ చేంజ్ చేసుకోవట్లేదని. సో నాగార్జున సార్ కూడా భరణి గారికి వాళ్ళ రెండు మూడు సార్లు చెప్పారు, సో మార్చుకోబోయా నీ గేమ్ బాగా, అంటే నువ్వు మళ్ళీ గోల్డెన్ ఆపర్చునిటీ వచ్చిందనేసి. తర్వాత భరణి గారిని పిలిచారు. భరణి గారు ఇమ్మాన్యుయేల్ పెట్టారు సేఫ్ సైడ్లో. తనుజని పెడితే మళ్ళీ ఈ దివ్య గోల ఎక్కడ చేస్తుందో, ఉన్న రోజులు దీంతో ఏడ వేగాలి అనేసి ఇమ్మాన్యుయేల్ అయితే పెట్టాడు. తనకు తెలుసు, బయట చూసి వెళ్ళాడు కాబట్టి తనుజ టాప్లో ఉందని తనకు తెలుసు.
సో చూడాలన్నమాట. సో వీళ్ళందరినీ చూసి పెట్టేటప్పుడు ఈవెన్ దో అందరూ ఇమ్మాన్యుయల్ను పెట్టినా కానీ ఇమ్మాన్యుయల్ ముఖంలో నవ్వే లేదండి అసలు. మనోడు దానికి రీజన్ కూడా చెప్తాను నేను. తర్వాత భరణి వచ్చాడు అనమాట. భరణికి మంచి అడ్వైజ్ ఇచ్చాడు. ఎలా సార్ అంటే కోపం, ఎప్పుడు కోపపడని అజాత శత్రువు కూడా కోపడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది భరణి, నువ్వు కోపడు, అది నీ గుణం, అది నువ్వు చూపించుకోవాలని చెప్తారనమాట. ఎందుకంటే దివ్య విషయంలో మనోడు సీరియస్ అయ్యాడు కదా. అలాంటిది మనం ఆల్రెడీ నా వీడియోలో ఓల్డ్ వీడియోలో అంటే ఆ రోజు జరిగిన కెప్టెన్సీ దాంట్లో జరిగిన వీడియోలో నేను ఆల్రెడీ క్లియర్గా చెప్పాను అనమాట. ఆ రోజు ఏదైతే ఆయన సీరియస్ అయి మాట్లాడాడో దివ్యతోటి, ఇదే సీరియస్నెస్ అనేది ఇనీషియల్ డేస్లో దివ్య వచ్చిన కొత్తలో మాట్లాడిందంటే ఇవాళ ఆయన టాప్ పొజిషన్లో ఉండాడు, వన్ ఆర్ టూ ఏదర్ పొజిషన్లో ఉన్నాడు. ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నాడో కూడా తెలియని సిచ్యువేషన్లో వెళ్ళిపోయాడు అనమాట అతను. తర్వాత తీసుకున్నట్టయితే తర్వాత సాయిని పిలిచారు. సాయి వచ్చేసరికి తనుజను మరియు భరణిని పెట్టాడు. సో సేమ్ రీజన్ తనుజాకి ఏంటంటే, తనుజాకి ఇచ్చిన రీజన్ ఏంటంటే ఆ బొమ్మల టాస్క్ ఏదైతే నామినేషన్లో బొమ్మల టాస్క్ ఉంది కదా, ఆ బొమ్మల టాస్క్ సుమన్ శెట్టి గారిది ఎవరు బొమ్మ తీసుకోకపోతే సుమన్ శెట్టి గారు బొమ్మ తనుజ తీసుకుంది కదా, దాని గురించి మాట్లాడాడు. సో అది ఒక కెప్టెన్కి ఉండాల్సిన, ఒక లీడర్కి ఉండాల్సిన క్వాలిటీ సార్ అని చెప్పాడు. మనోడు నామినేషన్ పాయింట్ నెగిటివ్ ఉంటే నెగిటివ్ చెప్తున్నాడు, పాజిటివ్ ఉంటే పాజిటివ్ చెప్తున్నారు. భరణి గారికి అదే సేమ్ రీజన్ చెప్పారు. సో మనం నిన్న ఎపిసోడ్లో చూసాం కదా, ఫ్రైడే కంటెంట్లో భరణికి సాయికి మధ్య జరుగుతున్న కన్వర్జేషన్లో మనోడు అంటాడు కదా, సో శత్రువు కూడా మీలాంటి సిచ్యువేషన్ రాకూడదు సార్ అని. సో సాయి ఎలిమినేట్ అయినప్పుడు కూడా ఇదే చెప్పాడు, సార్ మీరు మీ ఓన్ గేమ్ ఆడండి, మీ ఇండివిజువల్ గేమ్ ఆడండి, ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకుంటారు, అది కట్ చేసినట్టున్నారు, ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకుంటారు, మీ గేమ్ మీరు ఆడుకోండి సార్ అని చెప్పాడు అనమాట. సో టూ గుడ్ అనిపించింది. తర్వాత నాగార్జున సార్ సాయికి ఇచ్చిన అడ్వైజ్ ఏంటంటే, ట్రైన్ టాస్క్లో జరిగిన మనోడు కన్ఫ్యూజ్ అయిపోయాడు కదా, సో పెండలం అంటారు, అంటే ఇటు అటు కాకుండా మధ్యలో ఉండే వాళ్ళను అంటే అటు ఇటు ఊగే వాళ్ళను పెండలం అంటారు అనమాట. సో సో అలా ఉండొద్దు సాయి, సో స్ట్రాంగ్గా చెప్పు అది ఇది అంటే మనోడు స్ట్రాంగ్గా చెప్తాను సార్ అది ఇది అన్నాడు. కానీ ఎక్కడున్నాడు ఇవాళ వెళ్ళిపోయాడు అనమాట. సంజనాని పిలిచారు, సంజన గేమ్ గురించి అడిగారు. సంజన డిమాండ్ పెట్టింది, విచిత్రంగా డిమాండ్ పెట్టింది, గౌరవ్ని పెట్టింది, ఎగ్జిట్ కింద గౌరవ్ని పెట్టింది, డిమాండ్ పెట్టింది. డిమాండ్ కూడా రీజన్ ఇచ్చింది అనమాట, మనోడు ఫిజికల్గా మంచి స్ట్రాంగ్ సార్ అది ఇది అనేసి. టూ కూడా అనిపించింది. తర్వాత సంజన గారిని సంజన నాగార్జున సార్ అడిగారు అనమాట, సో నువ్వు ఎక్కడ, నీ నీ పొజిషన్ ఎక్కడ అంటే సంజన అంటుందన్నమాట, నిన్న అంటే నిన్న వచ్చిన ఏదైతే ఆ లిస్ట్ వచ్చిందో, ఆడియన్స్ లిస్ట్ వచ్చిందో అందులో బాటమ్ నుంచి బాటమ్ త్రీ ఎయిత్ పొజిషన్లో ఉండిందంట. సో అది సార్ నాకు అసలు అర్థం కాలేదు సార్, అది ఇది నేను నేను ఎక్కడున్నానో నాకే అర్థం కావట్లేదు, మీరే చెప్పాలి సార్ అంటే, సో నీకేం బాగా ఆడుతున్నావు అమ్మ అది ఇది అని చెప్పిండు.
సో బాగా ఆడుతున్నాడు అని చెప్తే ఇమాన్యుయల్ వస్తే ఇమాన్యుయల్ కళ్యాణ్ పెట్టాడు. విచిత్రంగా తనుజాని పెట్టకుండా కళ్యాణ్ పెట్టాడు అనమాట. ఇది కూడా సేఫ్ గేమ్ టైప్ అనుకున్నాను కానీ బట్ కళ్యాణ్కి అయితే వర్తబుల్ అనమాట. కళ్యాణ్ పెట్టాడు, రీజన్ కూడా భలే ఇచ్చాడు. సార్ గేమ్ అంతా బాగా అర్థమవుతుంది సార్ వాడికి, క్లియర్ క్లారిటీ ఒక మైండ్ సెట్ తోటి ఉంటాడు, ఎవరికైనా ఒక మాట ఇస్తే ఆ మాట కట్టుబడి ఉంటాడు అది ఇది అనేసి. ఎగ్జిట్ వచ్చేసరికి సాయికి పెట్టారనమాట. తర్వాత రీతు వస్తుంది. రీతు వచ్చిన తర్వాత నాకు ఇద్దరు ఉన్నారు sir, Tanuja and Demon. Only physical టాస్కే game కాదు కదా అని తనుజాని పెట్టింది అనమాట. సో వీళ్ళంతా తనుజాని ఫస్ట్ పెట్టిన వాళ్ళంతా బయట చూసి తను ఆల్రెడీ ఫస్ట్లో ఉంది కాబట్టి పెట్టారు. సో అంతేగాని పెద్ద స్ట్రాంగ్ రీజన్స్ కూడా ఏమీ లేదు. సాయి అయితే ఆ సాయి చెప్పిన మాట బాగా నచ్చింది నాకు. కళ్యాణ్ కూడా బాగానే చెప్పాడు, కొంచెం ఇవన్నీ ఎమోషనల్ అవన్నీ పక్కన పెట్టుకుంటే బాగుంటుంది అనేసి. సో యా డిమాన్ పవన్ వస్తాడు. డిమాన్ పవన్ వచ్చి ఇమాన్యుయల్ ఫస్ట్ పెడతాడు, సాయిని సెకండ్ పెడతాడు. యా ఇమాన్యుయల్ను ఫస్ట్ పెట్టాడు, సారీ ఇమాన్యుయల్ కప్పుకు దగ్గరలో ఉన్నాడు, సాయిని ఎగ్జిట్ దగ్గరలో ఉన్నాడు అని పెట్టారు. తర్వాత నాగార్జున సార్ ఇమాన్యుయల్ అంటే సో ఇమాన్యుయల్ను లేపిన తర్వాత ఇమాన్యుయల్ అంటారు, ఏదో అంటారు నాగార్జున సార్. అక్కడ ఏంటంటే నామినేషన్స్ గురించి మనం చెప్పాం కదా, మనోడు ఇవాళ ఎపిసోడ్ మొత్తం కొంచెం డల్గా ఉన్నాడు అనేసి. దానికి రీజన్ ఏంటంటే మనోడు తెలియగలడు కాబట్టి క్లియర్గా తెలుసుకోగలడు. ఏంటంటే ఇన్ని రోజులు నామినేషన్లోకి రాకపోతే తన ఓటింగ్ ఎటో ఇటు షిఫ్ట్ అయిపోయి ఉంటుంది. మళ్ళీ మళ్ళీ మనోడు ఓటింగ్ వచ్చేసరికి మళ్ళీ షిఫ్ట్ అవ్వడం అంత ఈజీ కాదనమాట. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాం. సిక్స్టీ ఫోర్ డేస్ అంటే ఇంక మహా అయితే నాలుగు వారాలు ఉందనమాట. నాలుగు నాలుగు ఏళ్ళు ఇరవై ఎనిమిది అంటే డెబ్బై రెండు తొంభై రెండు, ఐదు వారాలు ఉందనమాట ఇంకా. సో ఈ ఐదు వారాలు మనోడు వచ్చి మళ్ళీ మనోడి మీదకి ఆడియన్స్ షిఫ్ట్ అవ్వడం అనేది చాలా చాలా అంటే చాలా ఇదిగా ఉంటుంది. సో మేబీ అది తలుచుకొని బాధపడ్డట్టున్నాడు మనోడు, భయపడుతున్నట్టున్నాడు నామినేషన్స్ అంటే. తర్వాత నిఖిల్ వచ్చాడు. నిఖిల్ తనుజాను ఎగ్జిట్, తనుజాను వచ్చేసరికి ట్రోఫీకి దగ్గరగా వెళ్తుంది అనేసి సాయిని ఎగ్జిట్ అని పెట్టారనమాట. సో తర్వాత గౌరవ్ వచ్చాడు. గౌరవ్ వచ్చేసరికి నిఖిల్ కూడా అదే చెప్పారనమాట, కొంచెం కనపడండి కనపడండి బాబు అనేసి. గౌరవ్ వచ్చేసరికి తనుజాని పెట్టాడు దగ్గరగా. తర్వాత సంజన గారిని అయితే ఎగ్జిట్కి దగ్గరగా పెట్టాడు అనమాట. అదేంటో నాకు అర్థం కాలేదు. అంటే మనకు రేపు నామినేషన్లో కూడా ఇలాగే ఉండిందనమాట. సంజన వర్సెస్ గౌరవ్ జరిగింది, మరి ఎందుకు జరిగిందనేది తెలియదు. ఇమాన్యుయల్ మీద కోపంతో సంజనను టార్గెట్ చేశాడనేది తెలియదు. చూడాలి రేపు కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట నామినేషన్స్. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రోమోలో అయితే కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంది. సో గౌరవ్ అయితే సంజనాని అయితే నామినేట్ చేశాడు. సి చి నామినేషన్ అంటున్నాయింది, సంజనాని ఎగ్జిట్ దగ్గరలో ఉన్నా అని చెప్పారు. తర్వాత నాగార్జున సార్ అయితే మనోడిని క్వశ్చన్ అడిగాడు, అంటే గేమ్ గేమ్ వైజ్గా బాగా ఇంప్రూవ్ అయ్యావయ్యా, బట్ నిన్ను క్వశ్చన్ అడుగుతున్నాను, ఎందుకు ఫుడ్ విషయంలో అంత చిన్న చిన్న విషయంలో ఇరిటేట్ అవుతున్నావు అది ఇదంటే మనోడు సారీ చెప్పేసి క్లియర్గా తప్పించు క్లియర్గా వదిలించుకున్నాడు అనమాట. తర్వాత దివ్య వచ్చింది.
యా మనం ఇక్కడ మాట్లాడుకోవాలండి. ఇంకా ఇప్పుడు అంటే ఇప్పుడు దాకా వేసిన వీడియోల గురించి ఇప్పుడు క్లియర్ క్లారిటీగా ఇప్పుడు మాట్లాడుకోవాలి. దివ్య వచ్చి ఇమ్మాన్యుయల్ను మరియు గౌరవ్ను పెట్టింది. గౌరవ్ ఆబ్వియస్లీ గౌరవ్ కొంచెం ఏమంటారు, గౌరవ్కి తనకు పడట్లేదు కాబట్టి కొంచెం ఇదిగా ఉండొచ్చు. సో ఇమ్మాన్యుయల్ను టాప్లో పెట్టింది, అన్నింటిలో ఉన్నాడు సార్, అన్నీ బాగున్నాడు అది ఇది అనేసి తనకు తెలుసు, తనజ టాప్లో ఉందనేసి, కళ్యాణ్ సెకండ్లో ఉన్నాడు అని కూడా తెలుసు దానికి. సో అంటే తన మనలాగా ఒక రివ్యూయర్ కాబట్టి తన ఆ గేమ్ను అలా అనలైజ్ చేయగలదు. బట్ తన చేసిన కుట్రపూరితమైన విషయం ఏదైతే ఉందో నాగార్జున సార్ అయితే బయట పెట్టేశాడు మొత్తం క్లియర్గా ఒక్కొక్క వీడియోతోటి. తను ఏంటంటే వీడియోస్ చేశారు కదా ఆల్రెడీ, తనకు తెలుసు చెక్ చేస్తారని తెలుసు. ఒక్కొక్క వీడియో గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ట్రై చేసింది క్లియర్గా. అక్కడ ఏంటంటే అందరినీ హౌస్మేట్స్ని కూడా అడిగాడు అనమాట నాగార్జున సార్, ఆ వీడియోస్ చూసిన తర్వాత మీకేమనిపించింది అనేసి గౌరవ్ అడిగితే క్లియర్గా పర్సనల్ రీజన్ వల్ల చేసిందని చెప్పింది. సో అక్కడ జరిగిన దానికి భరణి గారిని అడిగితే భరణి గారు ఫ్యూజులు ఎగిరిపోయే మ్యాటర్ చెప్తారనమాట. సో అదేంటంటే అక్కడ దివ్యది తప్పేం లేదు సార్, దివ్య అంటే ఇంకా ఆ టైంలో తీసేయాల్సి వచ్చింది అది ఇది అని చెప్పాడు అనమాట. ఏంటన్నా ఏం మాట్లాడుతున్నావు అన్నా, దివ్యదే కదన్నా అక్కడ తప్పు, సో దివ్య కదే కదా గ్రజ్జి పెట్టుకుంటుంది, ఎందుకు బాధపడుతున్నావు, నేను నిన్ను సాగు కొడుతుందని భయపడుతున్నావా ఏంది, ఏం కాదన్నా ధైర్యంగా ఉండు, సో ధైర్యంగా ఉండాలన్నా నువ్వు అనిపించింది అనమాట నాకు. ఇక్కడ భరణి గారు అయితే స్టాండ్ తీసుకోలేదు. తర్వాత తర్వాత వచ్చేసరికి కళ్యాణ్ గురించి క్లియర్ క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేసింది అనమాట. సో అక్కడ నాగార్జున సార్ అయితే అడిగాడు క్లియర్గా, ఇంత జరిగింది కదా, ఇంత జరిగిన తర్వాత కళ్యాణ్ నిన్ను నమ్ముతున్నాడా నమ్ముతాడా అని అడిగితే, యా సార్ నమ్ముతాడు సార్ నన్ను, నేను ఆల్రెడీ చెప్పాను కళ్యాణ్కు నెక్స్ట్ వీక్ మనోని నెక్స్ట్ వీక్ ఏమంటారు నెక్స్ట్ వీక్ కెప్టెన్సీ కంటెండర్ దాంట్లో నేను సపోర్ట్ చేస్తానని చెప్పాను సార్ అది ఇది అంటుంది అనమాట. ఇక్కడ కళ్యాణ్ అడిగాడు నాగార్జున సార్. కళ్యాణ్ అయితే ముఖం మీద చెప్పాడు క్లియర్ క్లారిటీగా. ఏం చెప్పాడంటే, నేను ఈ హౌస్లో ఎవరిని నమ్మడం మానేశాను సార్ అని చెప్పాడు అనమాట క్లియర్గా. సో టూ గుడ్ అనిపించింది. ఇక్కడైతే దివ్య నిఖితాన్ని అయితే బయట పెట్టేశారు. దివ్య నిఖిత ఎక్స్పోజ్ అయిపోయింది అనమాట మొత్తం క్లియర్గా తన గురించి మొత్తం చెప్పారనమాట. సో నాగార్జున సార్ కూడా ఒక మాట చెప్పారనమాట. అక్కడ ఏంటంటే డిమాన్ పవన్ అడిగారు, డిమాన్ పవన్ బాగా మాట్లాడాడు. ఎందుకంటే డిమాన్ పవన్ దగ్గరికి వెళ్ళేసి నువ్వు రీతు గెలవాలంటే తనుజని తీసే అంటుంది. తర్వాత గౌరవ్ దగ్గరికి వెళ్ళేసి నువ్వు భరణి గారు గెలవాలనుకుంటే నువ్వు తనుజని తీసే అంటుంది. సో అక్కడ మళ్ళీ మళ్ళీ ఇప్పుడు మాట్లాడేటప్పుడు సార్ నేనున్నంతసేపు నేను నేను వెళ్ళాలని చెప్పాను అది ఇదని తిని చెప్తుంది. నేను వెళ్ళిపోయిన తర్వాత ఇమ్మాన్యుయల్ గెలవాలనుకుంటున్నాను అది ఇదని చెప్తే, సో అక్కడ ఇమ్మాన్యుయల్ కాదు ఏం కాదమ్మా, అక్కడ గౌరవ్ అడిగితే గౌరవ్ క్లియర్గా చెప్పాడు. గౌరవ్ సార్ నాకైతే క్లియర్గా అది పర్సనల్గా మాట్లాడినట్టు అనిపించింది అది ఇదని గౌరవ్ అన్నాడు. సో గౌరవ్ ఏమన్నాడంటే ఫస్ట్ సార్ కెప్టెన్ అయిన వాళ్ళకి నువ్వు సపోర్ట్ చెయ్యి, కెప్టెన్ అవ్వని వాళ్ళకి సపోర్ట్ చేయొద్దు అనేది అన్నీ చెప్పాడు అనమాట. సో దివ్య వేసిన ప్లాన్లు అయితే కరెక్టే, బట్ అవి నీ గేమ్ ముందుకు తీసుకెళ్తున్నాయి వెనక్కి తీసుకెళ్తున్నాయి అనేది చూసుకోవాలన్నమాట. బట్ అవన్నీ వెనక్కి తోసాయి అనిపించింది. దివ్య నిఖిత గారు అయితే ఈ వీక్ ఎగ్జిట్ ఎగ్జిటే ఈ వీక్ నేను అనుకోవడము. దివ్యాను భరణిని పెడితే భరణికి వాడుతుంది, సంజయ్ తనుజ అయితే భరణికి వాడుతుంది హండ్రెడ్ పర్సెంట్. దివ్య అయితే ఎగ్జిట్. ఇంకా తనుజ అయితే తన పేషెన్స్ లెవెల్ దాటిపోయింది అనమాట. దివ్యాని అయితే ఎగ్జిట్ చేస్తుంది అనిపించింది నాకు. తర్వాత నాగార్జున సార్ కూడా క్లియర్ క్లారిటీగా చెప్పాడు దివ్యకు, అదేంటంటే నువ్వు గెలవాలనుకోవడం, నువ్వు గెలవాలని ప్రయత్నించు, ఎదుటివారు ఓడిపోవాలని గేమ్ ఆడకు, అది నేను ఎంతలా దెబ్బతీస్తుంది అంటే అంతలా దెబ్బతీస్తుంది అని చెప్పాడు అనమాట. సో నాగార్జున సార్ ఇచ్చిన సజెషన్ అయితే మంచి సజెషన్. డీమన్ అయితే బాగా చెప్పాడు అనమాట. డీమన్ కూడా అడిగితే డీమన్ ఏం చెప్పాడంటే ఇక్కడ నీకేమేమి తప్పు అనిపించిందంటే, సో గౌరవ్ను తనుజాను తీసేయమని అడిగింది సార్, అదొకటి తప్పు. తర్వాత కళ్యాణ్ ఏదైతే ఆ టాస్క్లో తీసేశారు, ఏమంటారు మన కెప్టెన్సీ కంటెండర్ దాని నుంచి తీసేశారు, అది తప్పు సార్. తర్వాత కెప్టెన్సీ కంటెండర్షిప్లో ఏదైతే తను తీసుకున్న నిర్ణయం అంటే ఆల్రెడీ మాట మీద నిలబడకపోవడము, చేసిందంత మాట్లాడిందంత తను బ్యాక్ ఎండ్లో చేసిన అంత కుట్రను మొత్తం చూశారు కదా. సో ఈ మూడు పాయింట్లు అయితే ఖచ్చితంగా దివ్యాను దివ్య అయితే దివ్యాకి తప్పు నేను చెప్తారు. కళ్యాణ్ నమ్ముతాడంటే కళ్యాణ్ నేను నమ్మను సార్, ఎవరిని నమ్మడం మానేసాను అది ఇది అని చెప్పారనమాట. తనుజ వచ్చిన తర్వాత సేఫ్ సైడ్లో అంటే కళ్యాణ్ పెట్టకుండా ఇమ్మాన్యుయల్ పెట్టింది, ఎందుకు వీటితో గొడవ, కళ్యాణ్ తోటి అయితే మనం సర్ది చెప్పుకోవచ్చు అనేసి ఈ కళ్యాణ్ ఇమ్మాన్యుయల్ను భరణిని చెప్పి పెట్టింది అనమాట. ఆబ్వియస్లీ ఇంకా భరణికి ఇంకా సాగు తప్పదు ఇంకా. సో దీని తర్వాత ఇది అయిపోయిన తర్వాత భరణి అయితే తనుజ దగ్గరికి వెళ్ళి బతిమలాడుకున్నాడు, నాకు వాడవా నాకు వాడవా అనేసి. ఎలా ఉండే మనిషి అలాగ అయిపోయాడండి. తర్వాత నాగార్జున సార్ తనుజాకైతే కొంచెం ఒక వార్నింగ్ అయితే ఇచ్చాడు, సాఫ్ట్ వార్నింగ్ అనమాట. ఆ సాఫ్ట్ వార్నింగ్ ఏంటంటే, సో నామినేషన్స్ టైంలో కళ్యాణ్ పేరు రాముకు చెప్పి నామినేషన్ చేయించింది కదా, అది కొంచెం సాఫ్ట్ వార్నింగ్ ఇచ్చారనమాట. సో ఆ వార్నింగ్ ఏంటంటే అలా చేయడం తప్పు కదమ్మా అది ఇది అంటే, అయ్యా సార్ తప్పు నేను యాక్సెప్ట్ చేస్తున్నాను అంటే దానికి రీజన్ చెప్పాను, నేను ఆల్రెడీ వాళ్ళతో డిస్కస్ చేసాను చెప్పాను సార్ అంటుంది. దానికి ఏంటంటే సార్ వాళ్ళిద్దరూ ఫైట్ చేసుకుంటే చూడాలని ఉంది సార్ నాకని చెప్పింది అనమాట తనుజ. ఆ రోజు ఆ రోజు తర్వాత కూడా చెప్పేసింది అనమాట తనుజ. తర్వాత తర్వాత సేవింగ్ అనమాట. యా సంజన గారు సేవ్ అయ్యారు, తర్వాత వచ్చేసరికి మన తనుజ సేవ్ అయితే వీళ్ళిద్దరు అయితే సేవ్ అయిపోయారు. సో ఫైనల్గా చూసుకున్నట్టయితే మనకు సాయి భరణి ఉన్నారనమాట. ఈ సాయి భరణి వీళ్ళిద్దరు ఉన్నారు, వీళ్ళిద్దరు ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేసి పెట్టారు, వదిలేశారు. తర్వాత వీళ్ళే సాయి మాట్లాడలేదులే కానీ భరణి గారు అయితే తనుజ దగ్గరికి వెళ్ళి బతిలాడుకున్నాడండి. పాపం అనిపించింది నాకు, ఎలా ఉండి ఎసువంటి ఎసువంటి డ్రెస్సులు వేసి బతికేటోటి అన్నా ఎలాగైపోయావన్నా అనిపించింది అనమాట. సో భరణి గారు బతిలాడుకుని నాకు గోల్డెన్ బజర్ వాడి ఒకసారి ప్లీజ్, నేను ఇప్పటివరకు నేను ఏది అడగలేదు, నేను ఇదే అడుగుతున్నాను అది ఇది అని చెప్పడం. సో కొంచెం మంచి పనే, కాకపోతే కొంచెం ఎలా ఉండే మనిషి ఎలా అయిపోయాడు అనేది కొంచెం బాధ అనమాట. సో అది తన తన స్వయంకృత అపరాధం, దాన్ని మనం ఏం చేయలేము. తను తను ఏమంటుందంటే ఆల్రెడీ రీతుకు తనకు భరోసా ఇచ్చింది కదా, నేను ఆల్రెడీ వేరే వాళ్ళకి మాట ఇచ్చాను, ఆల్రెడీ నాకు సార్ని అడుగుదాం అనుకుంటున్నాను, నాకు సార్ నా దగ్గర నుంచి పవర్ తీసుకోండి అది ఇది అనేసి అని చెప్తుంది అనమాట. బట్ తను వాడాల్సిన అవసరం లేదు, ఇవాళ వాడకుండానే భరణి గారు సేవ్ అయ్యారు. తనుజ కూడా అదే చెప్తుంది, మీకేం పర్లేదులే మీరు సేవ్ అవుతారని చెప్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే కొంచెం లైట్గా చేయడానికి సాంగ్స్ పెడుతున్నానని చెప్పేసి యాక్టివిటీ పెట్టారనమాట. ఒరిజినల్గా ప్రతి సండే ఫండేగా జరుగుతుంది కాబట్టి కొంచెం సాటర్డేలో శివ ప్రమోషన్ తోటి సగం పోయింది కాబట్టి ఆ ఫైర్ని మొత్తం సండే ఎపిసోడ్కు కంటిన్యూ చేశారు. తర్వాత కొంచెం సండేలో కొంచెం పోర్షన్ ఫన్ గేమ్ కింద పెట్టారు. ఈ ఫన్ గేమ్లో ఏంటంటే అంటే ఫస్ట్ పవన్ కళ్యాణ్ అంటే భరణి గారి టీం అయితే గెలిచారు. లాస్ట్లో ఒక పాయింట్కు ఫిఫ్టీ పాయింట్స్ అనేది వాళ్ళు గెలిచారు. మొత్తానికి అందరూ తెలిసింది, వచ్చిన లగ్జరీ ఐటమ్ ఏదైతే ఉండిందో అందరూ పంచుకుంటారని తెలుసు అనమాట. సో ఫైనల్గా ఎలిమినేషన్ ట్రైన్ ఈ వీక్లో ట్రైన్ గేమ్ జరిగింది కాబట్టి, అంటే ట్రైన్ టాస్క్ జరిగింది కాబట్టి సో సేమ్ సేమ్ ట్రైన్ టాస్క్లే పెట్టారనమాట. సో ఎవరు ఎవరి ట్రైన్ అయితే ఆగిపోతుందో ఎవరి ట్రైన్ అయితే ఆగిపోతుందో వాళ్ళు ఎలిమినేట్ అని చెప్తుంది చెప్తారనమాట నాగార్జున సారు. ఇక్కడ ఏంటంటే సాయి ట్రైన్ ఆగిపోతుంది. సో తనుజని అయితే అడుగుతారు నాగార్జున సార్ వాడుతున్నావు అది ఇది అంటే, తనుజ క్లియర్గా అడిగింది, సాయిని కాపాడాలని ఉందిలే కానీ తనుజ క్లియర్గా అడిగింది. సో ఒకరిని కాపాడితే సార్ వేరే వాళ్ళు ఎలిమినేట్ అవుతారంటే ఆబ్వియస్లీ అంతే కదా నాగు సార్ అంటే, సార్ లేదు సార్ నేను ఆడియన్స్కు వదిలేస్తున్నాను అని చెప్పేసి వదిలేసింది అన్నట్టు. తర్వాత భరణి వెళ్ళి హక్ చేసుకున్నాడు. చూడాలి ఎలా ఉంటుంది ఏం ఏంటి సంగతి అనేది ఇదంతా చూడాలన్నమాట. సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది జరిగిందనమాట. ఇవాళ దివ్య నిఖిత గారి బండారం బయటపడిపోయింది. తర్వాత వచ్చేసరికి కళ్యాణ్కి ఇది చాలా బూస్టింగ్. ఇమాన్యుయల్ కన్ఫ్యూజన్, ఇమాన్యుయల్ టెన్షన్లో భయంలో ఉన్నాడు ఇమాన్యుయల్ అనిపించింది నాకు. సో తర్వాత తీసుకున్నట్టయితే సాయి ఎలిమినేట్ అయిపోయాడు, అందరికీ తెలిసిందే అనమాట. సో ఫ్రెండ్స్ ఇప్పటి వరకు నా వీడియో చూసారు కదా, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. సో కొత్తగా చూసే వాళ్ళంటే దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ అనేది నాకు ఎంత మోటివేషన్గా ఉంటుందో మీకు అర్థం కాదనమాట. సో అందుకోసం, ఎందుకంటే నాకు అంత ఆనందంగా ఉంటుంది, నేను చెప్పుకోలేను అనమాట. అందుకు మీకు అంత అర్థం కాదు అని చెప్తున్నాను అనమాట. అంత ఆనందంగా ఉంటుంది, కొంచెం నేను కూడా ఎక్కువ వీడియోస్ చేయడానికి కూడా నాకు సహాయపడుతుంది అనమాట. ఫ్రెండ్స్ ఓకే, మరి నేను మీ మిస్టర్ బైరెడ్డి.